దశాబ్దాల చరిత్ర కలిగిన కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వెనుక భాగమంతా మామిడి తోటలు ఉండడంతో ప్రహరీ గోడ లేక కాస్త ఇబ్బందిగానే ఉండేది. ఇప్పుడు ఆ వెనుక భాగమంతా ప్రహరీ గోడ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కలెక్టర్ సుమిత్ కుమార్ గతంలో పరిశీలించి నిన్న అధికారులను పంపించి వెనుక భాగంలో ప్రహరీ గోడ నిర్మాణానికి మార్కింగ్ వేయించారు. దీంతో పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి చొరవతో ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి ప్రహరీ గోడ నిర్మాణ పనులు వేగవంతం చేయనున్నందుకు పాఠశాల కమిటీ చైర్మన్ హెచ్ఎస్ అష్రఫ్ అలీ ఆనందం వ్యక్తం చేశారు. విద్యార్థుల భద్రతతో పాటు పాఠశాలకే కళ వస్తుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈ ప్రహరీ గోడ నిర్మాణానికి అధికారులైన E E Chandrasekhar, T E Jagan, J E Naik, స్థానిక సచివాలయ ఉద్యోగి రోహిణి పాల్గొని కొలతలు వేసి వెనుక భాగంలో మార్కింగ్ చేశారు. దీంతో రాబోయే రోజుల్లో పనులు చేపట్టి వేగవంతంగా పూర్తి చేయనున్నట్టు ఈ సందర్భంగా వారు తెలిపారు.